రాత్రివేళ వచ్చినటువంటి నికోదేము అనే వ్యక్తితో యేసయ్య మాట్లాడాడు. ఆ నికోదేము అనే వ్యక్తి పరిసయ్యుడు. పరిసయ్యుడు అంటే సామాన్యమోడు కాదు, అంత జ్ఞానం ఉంటుంది వాళ్ళకి. ధర్మశాస్త్ర సంబంధమైన ప్రతి జ్ఞానము వారి హృదయములో, వారి యొక్క అంతరంగంలో ఇముడ్చుకుపోయి ఉంటుంది. లవ్ ఫెయిల్ అయిన వాళ్ళని చూస్తే నన్ను ఎక్కడన్నా గొయ్యి ప్రేమ ప్రేమ అంటదంట. అది ఎవరిని ప్రేమించినా వాళ్ళ పేరే వస్తుందంట, ఏడ కోసినా కూడా. అవునా? వచ్చేది బ్లడ్డే, కానీ ఆ బ్లడ్ కూడా ఏమంటది, వాళ్ళ పేరు చెప్తుంటుందంట. అంటే వాళ్ళ లోపల ఏమైపోయింది, అది మిళితమైపోయింది, మిళితమైపోయింది. అలాగన పరిసయ్యులకు కూడా దేవుని వాక్యం వాళ్ళ హృదయంలో నిండిపోయింది, ధర్మశాస్త్రం. కానీ క్రీస్తు మాత్రం వాళ్ళ హృదయాల్లోకి వెళ్ళలేదు. ఎంతసేపున్న మోషే మాకు ఇచ్చాడు ధర్మశాస్త్రం, అదే దాన్ని పట్టించి ప్రజలకు బోధించేటువంటి అంత జ్ఞానం కలిగిన ఒక ముసలాయన, అతని పేరు నికోదేము. రాత్రిపూట వచ్చి ప్రభువుతో అడుగుతున్నాడు. ఏమని అడిగాడంటే, యోహాను సువార్త 3వ అధ్యాయము మొదటి నుంచి, యూదుల అధికారి అయిన నికోదేము అనే పరిసయ్యుడు ఒకడు ఉండెను. అతడు రాత్రి యందు ఆయన యొద్దకు వచ్చి, బోధకుడా, నువ్వు దేవుని యొద్ద నుండి వచ్చిన బోధకుడని మేము ఎరుగుదుము. దేవుడు అతనికి తోడయుంటేనే గాని నువ్వు చేయుచున్న సూచక్రియలు ఎవడునూ చేయలేడని ఆయనతో చెప్పెను. అందుకు యేసు అతనితో, ఒకడు క్రొత్తగా జన్మిస్తే గాని అతడు దేవుడి రాజ్యమును చూడలేనని మీతో నిశ్చయంగా చెప్పుచున్నానన్నాడు. ప్రభు మాటల్లో ఏం చెప్తున్నాడంటే, ఒకడు క్రొత్తగా జన్మించాలన్నాడు. అంటే వీళ్ళు ధర్మశాస్త్ర సంబంధంగా మీరు బ్రతుకుతున్నారు, కానీ మీరు మరలా తిరిగి జన్మించాలనేసరికి ముసలాయన అనుకున్నాడు, నేను మరలా తల్లి గర్భంలోకి వెళ్ళి మరలా నేను జన్మించాలా ఏంటి అని భౌతికంగా ఆలోచన చేసి, ధర్మశాస్త్రం పాటించేవాడు అంతా కూడా భౌతికంగానే, ఆధ్యాత్మికంగా ఏ ఆలోచన వాళ్ళకి తెలియదు. భౌతికపరమైన ఈ స్నానం చేయాలన్నా, సున్నతి చేయాలన్నా, శుద్ధీకరణ చేసుకోవాలన్నా, రక్తాన్ని ప్రోక్షించాలన్నా ఇవే తెలుసు వాళ్ళకి. కానీ క్రీస్తు యొక్క గుణగణాలు వాళ్ళకి తెలియదు, అర్థం కాదన్నట్టు. కాబట్టి కొత్తగా జన్మించాలనేసరికి అతడు అనుకున్నాడు, మరలా తల్లి గర్భంలోకి వెళ్ళి జన్మించాలా అన్నప్పుడు ప్రభు అతనితో ఒక మాట చెప్పాడు. 5వ వచనం, యేసు ఇట్లనెను, ఒకడు నీటి మూలముగా ఆత్మ మూలముగాను జన్మిస్తే గాని దేవుని రాజ్యంలో ప్రవేశింపలేడని చెప్పాడు. ఇక్కడ ఏమన్నాడంటే, నీటి మూలంగా జన్మించిన వారు అంటే బ్యాప్టిజం తీసుకున్నవారు. బ్యాప్టిజం తీసుకున్నటువంటి వారు పెళ్లికి బాప్తిజం తీసుకున్న వాళ్ళు కాదు. క్రీస్తు యేసు నా రక్షకుడు, నా పాపముల కొరకై చనిపోయాడు, నా పాపముల కొరకై చనిపోయి సమాధి చేయబడి తిరిగి మూడో దినం తిరిగి లేచి పరలోకానికి వెళ్ళిపోయాడు. ఇదిగో మరలా నన్ను తీసుకుపోవడానికి ఆ ప్రభు వస్తాడు.
అని నమ్మి బాప్తీసం పొంది సంఘ సహవాసంలోను, బోధలోను, రొట్టె విరుచుట్లోను, ఎడతెగక ప్రార్థన చేయటంలో సంఘ సభ్యులుగా బ్రతుకుతూ విశ్వాస జీవితంలో కొనసాగేవారు పరలోక రాజ్యం చేరుతారు. 2 కొరింథీ 5:17 అంటాడు, ఎవడైనాను క్రొత్తగా జన్మిస్తే వాడు నూతన సృష్టి అంట. ఇదిగో సమస్తమును కొత్తవాయెను. ఒక వ్యక్తి జీవితంలో మారు మనసు రక్షణ బాప్తీసం పొందాడంటే ఒక నూతన జీవితం అది. లేదు, నువ్వు ఇంకా నీటి మూలంగా బాప్తీసం తీసుకోలేకపోతున్నావా? అయితే నువ్వు ఇంకా కొత్తగా జన్మించలేదు. ప్రభువా, నేను పాటలు పాడుతా ప్రభువా. ఒక సందర్భం నేను చెప్తాను వినండి. ఒక దైవజనుడి దగ్గర ఇంకొక ధనవంతుడైన వాడు వచ్చి నాకు బాప్తీసం ఇవ్వండి అయ్యా అన్నాడట. ఇదేంటి బాప్తీసం ఇవ్వడం నీకు? నువ్వు ఎన్నో మందిరాలు కట్టించావు కదా, ప్రతి ఆదివారం ప్రార్థనకు పోతావు కదా, ఏ సేవకుడు వచ్చినా కానుకలు ఇస్తావు కదా, ఏ మీటింగ్ పెట్టినా దానికి సహాయం చేస్తావు కదా, నీకు బాప్తీసం ఇవ్వడం ఏంటయ్యా అని దైవజనుడు అడిగితే, నిజమేనయ్యా, నువ్వు అనుకున్నదన్నీ వాస్తవమే, కానీ అన్నీ చేస్తున్నాను, కానీ నా జీవితం మార్చుకోలేదు. నేను ఇంకా మారు మనసు రక్షణ బాప్తీసం పొందలేదన్నాడంట. చాలా ఆశ్చర్యం అనిపించింది సేవకునికి. చూడకనే నమ్ముతాము, చాలా నష్టపోతాం కొన్నిసార్లు. నిజంగా నీ జీవితంలో బాప్తీసం పొందినావు, ఎలా ఉన్నావు పరీక్షించుకో. ఇంకా నువ్వు బాప్తీసం పొందలేదా? పొందకపోతే పొందడానికి ప్రయత్నం చేయి. ఒక అడుగు ముందుకేయాలి. నీటి మూలంగా జన్మించాలని చెప్పినప్పుడు ఆ ముసలానికి ఏమనిపించిందో ఏమో, వెళ్ళిపోయాడు తప్ప, సరేనయ్యా నేను తిరిగి జన్మిస్తానయ్యా, నీటి మూలంగా జన్మించాలని నేనేం చేయాలంటే యేసయ్య చెప్పేవాడేమో, వెళ్ళు బాప్తిసం ఇచ్చి యోహాను దగ్గరికి వెళ్ళని చెప్పేవాడేమో, లేకపోతే నా శిష్యుల దగ్గరికి వెళ్ళి వాళ్ళు బాప్తిసం ఇస్తారని చెప్పేవాడేమో యేసయ్య. కానీ ఆయన ఏం చెప్పలేదు, వెళ్ళిపోయాడు. ఎందుకోసం? ఆయన ధర్మశాస్త్ర సంబంధమైన జీవితమే జీవిస్తున్నాడు, కానీ క్రీస్తుకు సంబంధించిన జీవితం తను జీవించడమే లేదు. కాబట్టి నీటి మూలంగా జన్మించిన వారు పరలోక రాజ్యం, అనగా బాప్తీసం పొందిన వారు పరలోకం చేరుతారు. కొంతమంది చస్తూ చస్తూ అనుకుంటారు, బాప్తీసం అన్న తీసుకుని చచ్చిపోయింటే బాగుండు అంటారు కదా. బాప్తీసం తీసుకున్నంత మాత్రాన పరలోకం చేరం సుమా. బాప్తీసం తీసుకున్నాక చేయవలసిన పనులు మనం చేస్తూ విశ్వాసాన్ని కాపాడుకుంటేనే పరలోక రాజ్యం మనం చేరుతాం.